రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనేకి చంద్రబాబు ఢిల్లీ బీజేపీతో పొత్తు పెట్టుకొని, అంతకంటే ముందు ఇక్కడ పీకే పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకొని, అయినా ధైర్యం చాలక మళ్ళీ ఇంకో పీకేని తెచ్చుకున్నారు ప్రశాంత్ కిషోర్ని. ఈ విషయం అందరికీ తెలిసిందే, ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో కలిసి పనిచేస్తున్నారని. అండ్ ఏదో శుద్ధ పూసిని అనేదో ఒక వెబ్ సిరీస్లో ఒక ప్రోగ్రామ్, ఒక సినిమాలో హైలైట్ అయింది కదా, అందులో కదా వచ్చినట్లు నాకేమీ తెలియదు, నేను ఎవరికి పని చేయట్లేదు అంటూనే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అబ్బో చిలక జ్యోతిష్యాలు చెబుతూ కూర్చున్నాడు. ఇక్కడ ఎవరు ఏమీ తెలియని అమాయకులు ఉన్నారని చెప్పి అనుకుంటూ. ఈ క్రమంలో ఒకవైపు వ్యూహాలకు సంబంధించి చంద్రబాబుతో ప్రశాంత్ కిషోర్ పనిచేస్తూనే ఇప్పుడు చంద్రబాబుకు మరో తలనొప్పి వచ్చి పడింది. 15 నుంచి 17 చోట్ల 15, 15 నుంచి 17 చోట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఉదాహరణకు రఘురామకృష్ణంరాజుకు సహకరిస్తా అని చెప్పినటువంటి రామరాజు ఇండిపెండెంట్గా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫున, అంటే ఒక నేషనల్ పార్టీ గుర్తు పైనే ఉంటుంది, అందరూ గుర్తుపట్టే విధంగా ఉంటుంది, పులి గుర్తు వస్తుంది అని చెప్పి ఆయన ఆ పార్టీ తరఫున నామినేషన్ వేశారు. ఇట్లాంటి వాళ్ళు 15 నుంచి 17 మంది ఉన్నారు. వీళ్ళని ఇప్పుడు నామినేషన్లు విత్డ్రా చేయించుకోవడం తలకు మించిన భారం అవుతుంది. కొందరు వింటున్నారట, కొందరు వినట్లేదట. అందుకని చెప్పి చంద్రబాబు ఏం చేశారు, వాళ్ళతో నామినేషన్లు విత్డ్రా చేయించే బాధ్యత ప్రశాంత్ కిషోర్కి అప్పచెప్పారట. ప్రశాంత్ కిషోర్కి అప్పచెపితే ఇక నేను పెద్ద వ్యూహకర్తను కదా, ఎవరినైనా ప్రలోభాలకు గురి చేసి ఎవరితో అయినా ఇంత డబ్బులకు డీల్ సెట్ చేయగలుగుతాం, డబ్బులా మరొకటా మరొకటా అని వాళ్ళు చేసే పని అదే కదా అని చెప్పి ఆయన ఫోన్లు చేస్తూ ఉన్నారట టీడీపీలోని ఈ రెబల్స్గా ఇప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళకు. ఈ క్రమంలో వాళ్ళు అసలు నువ్వు ఏ హోదాలో ఫోన్ చేస్తున్నావయ్యా స్వామి, మా అవసరాలు నువ్వు తీరుస్తావా, తీర్చేటట్లయితే చంద్రబాబును కనుక్కొని చెప్పు అని కొందరు అవసరాలు చేస్తూ వచ్చే కొందరు అవసరాలు చెబుతున్నారట, కొందరు డీల్స్ మాట్లాడుకుంటున్నారట, కొందరేమో నువ్వు ఫోన్ పెట్టాయా స్వామి, నీకేం సంబంధం, నువ్వు ఎందుకు చేస్తున్నావు అని. అయితే ప్రశాంత్ కిషోర్ అంటున్నారట, మీరు ఇన్ని రోజులు పార్టీలో ఈ 5 ఏళ్ళు ఖర్చు పెట్టిండేదో ఎంతో చెప్పండి, మాట్లాడతాను, లేదు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది, మీకేమైనా కనుక మంచి పదవులు బాబుగారు ఇస్తా అంటున్నారు, నేను కూడా చెబుతాను, నేను ఉంటాను మధ్యలో అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తే ఒక ఆయన అడిగిండట ఆడికి, ఆయన సన్నిహితులతో చెబుతున్నాడట, మరి కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి ఎందుకు ఏ సర్వేలు చెప్పినాయి, దేని చూసి చెబుతూ ఉన్నావు, దానికి ఆధారం ఎందుకు చెప్పు అబ్బా, తర్వాత మాట్లాడుకుందాము అన్నాడట.
నువ్వు ఆడ కూర్చొని ఢిల్లీలో కూర్చొని ఫోన్లలో రాజకీయం చేస్తున్నావేమో, మేము ఇక్కడ నిత్యం జనం మధ్య ఉండి రాజకీయం చేస్తున్నాం, మాకు తెలిసి ఇక్కడ ఏం జరిగేది, నువ్వైతే ఫోన్ పెట్టి నీ పని నువ్వు చేసుకోపా అని చెప్పినాడట. ఆయన సన్నిహితులతో ఇట్లా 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 అన్నా ప్రశాంత్ కిషోర్ ఫోన్ చేస్తే అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నాడట. కొందరేమో మరి వాళ్ళ రిక్వైర్మెంట్స్ అవసరాలు ఏవో ఉంటే మరి ప్రశాంత్ కిషోర్తో చెబితే ఆయన మళ్ళీ చంద్రబాబు గారితో వాటిని డిస్కస్ చేసి మళ్ళీ వీళ్ళతో మాట్లాడి వీలైనంత వరకు ఆ నామినేషన్ విత్డ్రా చేయించే పని ఆ బాధ్యత అయితే ఏమైనా చెప్పండి, వాళ్ళకి ఏ హామీలైనా ఇవ్వండి అని చంద్రబాబు కూడా ప్రశాంత్ కిషోర్కు ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడట. సో మరి ఆయన ఎంతమంది నామినేషన్లు విత్డ్రా చేయించగలుగుతాడో ప్రశాంత్ కిషోర్ చెప్పాలి. మరి ఏమో ఇంకా ఒకవైపు బీజేపీ పెద్దలు కూడా ప్రశాంత్ కిషోర్తో ఇప్పుడు టచ్లోనే ఉంటారు కాబట్టి ఎప్పుడైనా ప్రశాంత్ కిషోర్ బీజేపీని వ్యతిరేకించినా కూడా అది వాళ్ళ వ్యూహము, వాళ్ళ అండర్స్టాండింగ్లో భాగంగానే కాబట్టి వాళ్ళ అండర్స్టాండింగ్లో భాగం. లేకపోతే దేశంలో ఇంతమంది మీద IT దాడులు, ఈడీ దాడులు జరుగుతాయి, సిబిఐ దాడులు, మరి ప్రశాంత్ కిషోర్ మీద జరగవా? విచ్చలవిడిగా డబ్బులు తీసుకునే కదా పనిచేస్తాడు. ఇంకా అంతే, కొన్ని వ్యవస్థలు కామెడీగా పనిచేస్తాయి. కానీ మరి ఏమైనా ప్రశాంత్ కిషోర్ ఏమైనా వ్యవస్థలు కనుక పూచిగా చూపించి ఏమైనా ఎవరి మీద బెదిరింపులకు దిగుతాడేమో చూడాలి. మరి వెరసి మొత్తం మీద అయితే అసంతృప్తులతో నామినేషన్లు విత్డ్రా చేయించలేను అని చంద్రబాబు చేయలేని పని ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చేస్తాడా? ఏ ఆశ చూపి వాళ్ళతో నామినేషన్లు విత్డ్రా చేయిస్తాడో చూద్దాం.